Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. kota srinivasa rao గారు మెగాస్టార్ chiranjeevi పైన కొన్ని షాకింగ్ కామెంట్స్ చేశారు. ఇంతటికి ఏంటి ఆ కామెంట్స్ ఏమైనా తెలుసుకునే ముందు తప్పనిసరిగా ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక టాలీవుడ్ స్టార్ కమెడియన్గా, విలన్గా వందల సినిమాల్లో నటించి మనం అందరికి కూడా మంచి ఎంటర్టైన్మెంట్ అందించి ఆయనకంటూ ఒక మంచి గుర్తింపును కూడా తెచ్చుకున్న వ్యక్తి నటుడు kota srinivasa rao గారు. అయితే ఈయన ఒక ఈ క్యారెక్టర్ అనే కాకుండా అన్ని క్యారెక్టర్స్, తండ్రిగా, తాతగా, విలన్గా, భర్తగా, అన్నగా, తమ్ముడుగా, ఇలా ప్రతి క్యారెక్టర్ ఆయన ప్రతి క్యారెక్టర్కు న్యాయం చేశారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉంటున్నారు, ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్నారు. వయసు మీద పడడంతో ఆయన ఇంటికే పరిమితం అయ్యారని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికీ నేను నటిస్తున్నాను అంటున్నారు, నటిస్తాను అవకాశం ఇస్తేననేది కూడా చెప్తున్నారు. అవకాశం ఇస్తే చాలా ఇంకా చాలా ఊపిరి ఉన్నంత వరకు కూడా నేను నటిస్తూనే ఉంటాననేసి కూడా పలు సందర్భాల్లో చెప్పుకొస్తున్నారు kota srinivasa rao. అంటే కోట నటన అంటే ఆయనకు ఎంత ఇష్టమో మనందరికి కూడా అర్థమైపోతుంది. ఆయన ఇప్పటికి కూడా నేను నటిస్తాను అని చెప్పడంతో అంటే నటనను అంతగా ప్రేమిస్తున్నారని చెప్పుకోవచ్చు kota srinivasa rao గారు. ఎంత గొప్ప నటుడు అయినా కానీ ఆయన అందరినీ కూడా సమానంగా ఉంటారు, అంటే అందరితో కూడా సమానంగా ఉంటారు. గొప్ప నటుడుగా ఉన్నప్పుడు కూడా అందరినీ సమానంగా చూసుకుంటూ ఉంటారు, అందరితో తన సొంత మనుషుల్లాగా చూసుకుంటూ ఉంటారు. అయితే ఈయనకు ఒక సందర్భంలో దారుణంగా అవమానం జరిగిందనేసి కూడా ఒక వార్త సోషల్ మీడియాలో వినిపిస్తూ ఉంది. ఆ విషయం పైన kota srinivasa rao గారు ఇటీవల ఒక ఇంటర్వ్యూలో కూడా క్లారిటీ ఇచ్చారు. ఆయన ఏమన్నారు ఇప్పుడు ఒకసారి కనుక మనం ఆయన ఆ ఇంటర్వ్యూలో ఏం చెప్పారని కనుక మనం చూసినట్లయితే, సినిమాల పరంగా మంచి సక్సెస్ను సాధించిన కోట తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఆయన ఆ ఇంటర్వ్యూలో సినిమాల గురించి ఎన్నో విషయాలు కూడా పంచుకున్నారు. అలాగే సినిమాల్లో అవకాశం కోసం ఆయన ఎదుర్కొన్నటువంటి కష్టాల గురించి కూడా ఆయన ఆ ఇంటర్వ్యూలో వివరించారు. అయితే షూటింగ్ టైంలో కూడా సెట్లో ఎలా ఉంటారు అన్న విషయం గురించి ఆయన చెప్పుకొచ్చారు. అదేవిధంగా తన కో ఆర్టిస్టులతో kota srinivasa rao గారు ఎలా ఉంటారన్న విషయానికి అందరితో పంచుకున్నారు. మొన్న ఒక ఇంటర్వ్యూలో కూడా బాబు మోహన్ కూడా తనకు బెస్ట్ ఫ్రెండ్ అనే అంటే కోట అని కూడా చెప్పారు. ఇక ఈ షూటింగ్ సమయంలో కూడా సెట్లో ఎలా ఉంటారు అన్న విషయానికి సంబంధించి గురించి వివరించినటువంటి ఆయన తనను chiranjeevi అరిచిన విషయం గురించి కూడా బయట పెట్టేశారు kota srinivasa rao గారు. అంటే ఇటువంటి సందర్భంలో అంటే ఒక సందర్భంలో కూడా ఆయన మాట్లాడుతూ, ఒకసారి ఒక సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు సినిమా ఆగిపోయింది, షూటింగ్ ఇప్పుడు లేదని కూడా క్యాన్సిల్ చేశారు. అయితే ఇక చేసే పని లేక ఇక్కడ ఎంఎస్ నారాయణ నేను బయటకు వెళ్ళి అలా బార్లో కూర్చొని మందు తాగి వచ్చాం. మంచి పనిలో ఉన్నప్పుడు షూటింగ్ నుంచి మళ్ళీ ఫోన్ వచ్చింది. ఇక వెంటనే ఉరుక్కుంటూ అక్కడి నుంచి షూటింగ్ లొకేషన్కి వెళ్ళాము. అయితే అక్కడ మమ్మల్ని చూసి అందరూ కూడా షాక్ అయ్యారు. మేము చూడడానికి ఊగుతూ కనిపించాం. దాంతో ఆ లొకేషన్లో ఆ సెట్లో కూడా మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఉన్నారు. అయితే మేమిద్దరం కలిసి సినిమా చేయలేదు, కానీ అక్కడ నన్ను అలా చూసినటువంటి ఆయన ఇక్కడ ఓర్వలేకపోయాడు. మీలాంటి గొప్ప నటుడు ఇలా చేస్తే మిగతా వాళ్ళు మిమ్మల్ని చూసి ఏమనుకుంటారనేసి కూడా అక్కడి నుంచి కూడా వెళ్ళిపోమని కూడా చెప్పుకొచ్చారట. ఆ విషయం ఆ మా మంచికే చెప్పారని, ఆ మం మా మంచికే చెప్పారని ఆయన ఒకటికి రెండు సార్లు చెప్పుకొచ్చారు. కానీ ఆ తర్వాత కొద్ది రోజులకి చిరంజీవి గారు కోట శ్రీనివాసరావు గారు ఆయన్ని దారుణంగా అవమానించారంటూ కూడా కొన్ని వార్తలు వచ్చాయి. ఆయన ఆ విషయాన్ని కూడా చెప్పుకొచ్చారు. మా మధ్య ఎప్పుడు కూడా మంచి సాన్నిహిత్యం ఉంది, ఇలా గొడవలు అలాంటివి ఏవి కూడా మాకు తెలియదు, ఇండస్ట్రీలో ఇప్పటివరకు కూడా నేను ఎవరితో గొడవ పడినటువంటి వార్తలు కూడా రాలేదు అని కూడా కోట శ్రీనివాసరావు గారు ఆ విషయానికి సంబంధించి ఆ ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చారు. అదంతా తప్పుడుగా ప్రచారం చేశారు. ఈ మధ్యలో ఆయన వయసు మీద పడడంతో సినిమాలు చేయడం లేదని కూడా చెప్తున్నారు. అయితే చిరంజీవి మాత్రం వరుసగా సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నారు. ప్రస్తుతం విశ్వంబర సినిమాలో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు కూడా రెడీ అవుతున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. కాబట్టి అక్కడ షూటింగ్ లేదు, క్యాన్సిల్ అయింది, వెళ్ళిపోమని చెప్పిన తర్వాత వీళ్ళు బార్లోకి వెళ్ళి మందు కొడుతుంటే తిరిగి ఫోన్ రావడంతో హడావిడిగా సెట్లోకి వచ్చారు. అప్పటికే వీళ్ళు ఊగుతున్నారట. అది చూసినటువంటి చిరంజీవి గారు, మీలాంటి వారు ఇలా చేస్తే మీకు కొంత బాగుండదు, కాబట్టి ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని మర్యాదగా చెప్పినటువంటి చిరంజీవి గారు అయితే వాళ్ళ మంచి కోసం చెప్పిన మెగాస్టార్ చిరంజీవి గారు చెప్పినారు. దాన్ని తప్పుడుగా అంటే మెగాస్టార్ చిరంజీవి గారు ఇక్కడ కోట శ్రీనివాసరావు గారిని, ఎంఎస్ నారాయణని అవమానించారు అంటూ కూడా వార్తలు తప్పుడు కథనాన్ని కూడా ప్రచారం చేశారనే దాన్ని కూడా ఆయన ఇక్కడ క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.